కర్నూలు జిల్లా మంత్రాలయం PeddakadaburMandal పరిధిలోని DoddiMekala గ్రామంలో రైతు మల్లయ్య బైకులో నాగుపాము దూరింది. పొలం వద్ద ఉంచిన బైకులో సీటు కింద నాగుపాము దూరి హల్చల్ చేసింది. గమనించిన రైతు మల్లయ్య బైక్ సీటు తీసి నాగుపామును బయటకు పంపేందుకు అష్టకష్టాలు పడ్డారు. కర్రతో శబ్దం చేసిన సీటు పైన పడగ విప్పి హల్చల్ చేసింది. చివరకు కర్ర సాయంతో బయటకు తీశారు.
ఏ మరే ఇప్పుడు జరగలే.
కొడతా కదా.
ఇప్పుడు రాలేదు.
సన్నగా ఇది.
కెట్టకాయలు చూసాను, మిక్కలు చూసాను.
కట్టకాయలు చూస్తుంది, ఇంకా ఇక్కడ చూస్తుంది.
వచ్చా వచ్చా.
కొడతా కదా.
మరే ఇప్పుడు జరగలే.
ఇప్పుడు రాలేదు.
సన్నగా ఇది.
కెట్టకాయలు చూసాను, మిక్కలు చూసాను.
కట్టకాయలు చూస్తుంది, ఇంకా ఇక్కడ చూస్తుంది.
వచ్చా వచ్చా.